హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో నాకు చాలా చాలా స్పెషల్ అండి. ఇప్పటివరకు నేను పెట్టిన వీడియోస్ అన్నీ నా సంతోషం గురించి పెట్టిన, బట్ ఇది మాత్రం అందరూ చూడాలని పెడుతున్నా. Please don't miss it. ఈ వీడియో అయితే అమ్మమ్మ గురించి చేస్తున్నా. తిను నాకు ఈ మధ్య లలిత పారాయణానికి వెళ్తున్నా అని చెప్పినాను కదా, అక్కడ పరిచయం అయిందనమాట. ఈమె గురించి వింటుంటే తెలుస్తుంటే తెలుసుకుంటుంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో మీ అందరికీ కూడా తెలవాలని వీడియో చేస్తుండే అనమాట. తిను లైక్ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ తన యంగ్ ఏజ్ నుంచి ఓన్లీ బనానా తినుకుంటూ ఉంటుందంట. అప్పుడప్పుడు వేరుశనగలు అవి కూడా పచ్చి తింటుందంట. ఇప్పుడు ఈమెకి సెవెంటీ ఎయిట్ ఇయర్స్. ఇన్ని సంవత్సరాలుగా ఆమె వండిన ఫుడ్డే తినలేదంట. చాలా సర్ప్రైజింగ్ ఉంది కదా. ఆమె ఆ ఏజ్ నుంచి శ్రీరాముల వారి భక్తురాలంట. మనం ఆ ఏజ్లో ఎట్లుంటాం అసలు, ఇది తినాలి అది తినాలి, ఇట్లా తయారు కావాలి అట్లా తయారు కావాలని. కానీ అమ్మ ఆమె ఏజ్ యవ్వనం అంతా దేవుడికి వదిలేసింది చెప్పాలంటే. అప్పటి నుంచి రామకోటి రాస్తుందంట. ఇది అమ్మ టాలెంట్, ఎంత బాగా గీసింది చూడండి. ఇది ఇది ఏంటంటే మొత్తం శ్రీరామ శ్రీరామ అని రాసుకుంటూ చేసింది. అదేదో డ్రాయింగ్ వేసి కలర్ వేయడం కాదు, ఎవ్రీథింగ్ ఎంటైర్ ఎవ్రీ డీటెయిల్ కూడా శ్రీరామ అని రాస్తూ చేసింది. ఇలాంటి అమ్మ కోటి చేసిందంట, కోటి చేసి ఇచ్చిందంట చాలామందికి. అస్సలు ఆమె టాలెంట్ చూడండి, అసలు ఆ కలర్ కాంబినేషన్, ఆమె పేషెన్స్, ఆ ఏజ్ నుంచి ఎన్నో కోట్లు రాసిందంట శ్రీరామ కోటి. యాహ్! అంతేకాదు అమ్మకి చాలా టాలెంట్ ఉంది. ఎవరైనా ఇంటికి పిలిచినా కూడా ఉత్త చేతులతో రాదు. ఇప్పుడు తను కవర్లోంచి తీస్తుంది చూడు ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ చేసుకొని రావడము, లేకపోతే ఇంతకుముందు చూపించాను కదా డ్రాయింగ్, అలా ఏదో ఒక గిఫ్ట్ తీసుకొని వస్తుంది. తను ఉత్త చేతులతో రాదు. తన టాలెంట్ గురించి చెప్పడానికి నాకైతే మాటలే సరిపోతలేవు. అంతేకాదు తన బ్లౌజ్ తను కుట్టుకుంటుందంట, ఫాల్ కుట్టుకుంటుందంట, పికో చేసుకుంటుందంట. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది కదా. నేనైతే అమ్మవారి దర్శనానికి వస్తే, అంటే లలిత పారాయణం అందరు చదువుతుంటే ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది, కొంచెం ఈ నవరాత్రులు చాలా బాగుంటుందని వస్తే నాకు ఈ దేవత పరిచయం అయింది. నాకైతే I'm so blessed అనమాట. అండ్ ఇంకొక మిరాకిల్ ఏంటంటే అమ్మకి ఇద్దరు పిల్లలు, ఒక డాక్టర్, ఒకరు ఇంజనీరింగ్, ఇక్కడ ఇంజనీర్ ఇక్కడ బాగా సెటిల్ అయిపోయారంట వాళ్ళు. తను ప్రెగ్నెన్సీలో కూడా ఓన్లీ బనానా తినే ఉందంట. అందరు డాక్టర్స్ చాలా భయపడ్డారంట, బట్ హెల్తీ బేబీస్ చూసి వాళ్ళు షాక్ అయ్యారంట. అసలు అమ్మని కలవడం కానీ తాకడం కానీ నాకు ఏదో పుణ్యంలా అనిపించింది. మీకు కూడా అందరికీ చూపిద్దామని చేసినుండే. That's all about this video.